కదలకుండా కూర్చోలేవు? బొంగరంలా తలాడిస్తూ ఉంటే జడెలా వేస్తాను? గట్టిగా కసిరింది సుందరి తన ఆరేళ్ల కూతురు ఉషను. నీకింత విసుగేమిటోయ్? పిల్లల్ని అలా కసురుకుంటే ఎలా? నెమ్మదిగా చెప్పేలా చెప్పాలిగాని అక్కడే పేపర్ తిరగేస్తున్న సుందరం అన్నాడు. ఓయబ్బో, చెప్పేలా చెప్తే వినే పిల్లలేనా వీళ్ళు? పోనీ మీకంత ఓపిక ఉంటే మీరు చెప్పొచ్చు కదా. అక్కడికి మీరేమో వాళ్ళకి పరమ శాంత స్వరూపులు, నేనేమో రాకాసిని అనేనా మీ ఉద్దేశం? హోంవర్క్ చేయించడము, చదివించడము అన్నీ నేనే చూసుకోవాలి. అసలే సిలబస్ ఎక్కువగా ఉంటుంది. మధ్య మధ్యలో పరీక్షలొకటి. అవి వాళ్లకో నాకో అర్థమై చావడం లేదు. ప్రాజెక్టులు, డ్రాయింగ్లంటూ దుంప తెంపుతున్నారు. వాటి కోసం బజార్లమ్మట తిరిగి తిరిగి నా తల ప్రాణం తోకకి వస్తుంది విసురుగా అంది సుందరి. అందుకే కదటోయ్ నిన్ను ఉద్యోగం చేయొద్దని చెప్పాను. రెండు చోట్ల కష్టపడలేవని. ఆ ఈ చాకిరీ పది ఉద్యోగాలు పెట్టు. ఓ మెప్పు మెహర్బానీ ఏమన్నా ఉన్నాయి కనుకనా? గానుగెద్దు బతికై రోత పుడుతుంది. మూతి మూడు వంకర్లు తిప్పింది. కదలొద్దన్నానా? చెప్తే వినవు. మొండితనంలో మేనత్తను మించిపోయావు. పిల్ల బుగ్గ సుందరి చేతిలో రెండంగుళాలు సాగింది. దాంతో పిల్ల గొల్లుమనడం, సుందరం కయ్యమనడం ఒక్కసారే జరిగాయి. మధ్యలో మా చెల్లెలి మాట ఎత్తుతావెందుకు? తిట్టుకుంటే నీ పిల్లని నువ్వు తిట్టుకో ఎగిరాడు సుందరం. అవును, నా పిల్లే, కానీ బుద్ధులు మీ చెల్లెలివే. అత్తయ్యగారు చెప్పిన మాట ఒక్కటైనా చెవిని ఎక్కించుకునేది, ఆవిడ్ని ఏడిపించుకు తినేది కాదు. నిజం చెప్పండి ఛాలెంజ్ చేస్తున్నట్లు అంది. అబ్బో అత్తయ్యగారు, ఆవిడ ప్రతి మాట నీకు విసుగ్గానే ఉండేది. పోయింది కాబట్టి ఇప్పుడు మంచిదైపోయిందా? కౌంటర్ ఇచ్చాడు. అనండి అనండి, ఎంత బాగా చూసినా నేను పరాయింటి నుంచి వచ్చిన దాన్నేగా. మీరు మీరు ఒకటి. ముక్కు చీదేసింది. చాలే, నెత్తిమీద నీళ్లకుండ ఉంటుంది ఎప్పుడు. ఆ రవిగాడు ఇంకా బాత్రూం నుంచి వచ్చినట్టు లేడు. స్కూల్కి టైం అవుతుందని ఏమైనా జ్ఞానం ఉందా వాడికి? ఏమైనా అంటే సమాధానం చెప్పకుండా నుంచుంటాడు. నాని ముచ్చువెదవ. చురుకు లేకుండా మన్ను తిన్న పాములా ఉండటం ఎవరి పోలిక వచ్చిందో వ్యంగ్యంగా అన్నాడు. మీరు డైరెక్ట్గా అనకపోయినా మా అన్నయ్యన అంటున్నారని తెలుసు. ధైర్యం ఉంటే నాలా మొహం మీద అనాలి. ఇలా మెలిక మాటలు మా ఇంటా వంటా లేవు దులిపేసింది సుందరి. అవును పాపం, మిమ్మల్ని చెప్పే ఎవరినైనా చెప్పాలి. ఎదుటి వాళ్ళని దులిపేయడమే నిజాయితీ అనుకుంటారు. ఎక్కడికి పోతుంది పుట్టుకతో వచ్చిన బుద్ధి? అవును, పుడకలతో గాని పోదు. నిండింట్లో ఇలాంటి మాటలనడం మీకే చెల్లింది. విసురుగా జడవేయడం ముగించి పిల్లను ముందుకు తోసింది. అద్దంలో చూసుకున్న ఉష, ఇవాళ బుధవారం స్పోర్ట్స్ డే కదా, వైట్ రిబ్బన్లు వేయలేదేమిటి అంటూ రాగం తీసింది. కావాల్సిన రిబ్బన్లు ముందే తెచ్చిపెట్టుకోలేవు? అంతా అయ్యాక మొదలెడతావు. నేనేదో ఖాళీగా ఉన్నట్లు. పొద్దుట్నుంచి ఒంటి చేత్తో చేసుకొస్తున్నాను. ఇంకా క్యారియర్లు సర్దాలి. కాసిన కాఫీ నీళ్లు గొంతులో పోసుకోవడమే కష్టమైపోతుంది జీరగా ధ్వనించింది సుందరి గొంతు. ఏదో బండలెత్తినట్లు ఆపసోపాలు పడతావెప్పుడు చూసినా. ఎవరింట్లో పని వారు చేసుకోవడం కూడా బ్రహ్మాండమే. భర్త మాటల్లోని వెటకారానికి సుందరికి ఒళ్ళంతా కారం రాసినట్లయింది. అదే మరి నేను మొత్తుకునేదీను. మీరు ఆఫీస్కి వెళ్లేలోగా ఒక చెయ్యి వేస్తే నాకు పని తెములుతుంది. మా అన్నయ్య చక్కగా సాయం చేస్తాడు. మా వదిన అదృష్టవంతురాలులేండి నిట్టూర్చింది. అలా ఆడంగి పనులు చేయడం మా ఇంటా వంటా లేదు ఈసడించాడు సుందరం. మా ఆఫీసులో పనిచేసే మాధవిగారు ఇంటా బయట ఎంత బాగా సమర్థించుకొస్తుందో. ఎప్పుడు చూసినా నవ్వుమొహంతోనే ఉంటుంది.
పనుల్లో ఆడామగ తేడాలు చూపించడంలోనే మీ సంస్కారం బయటపడుతుంది. మీరు తెగ పొగిడేస్తున్నారే ఆ మాధవిగార్ని. దానికి కారణం ఆవిడ భర్త కృష్ణమూర్తిగారు. ఆడపని మగపని అని తేడాలు లేకుండా ఇద్దరం అన్నీ కలిసి చేసుకుంటామని ఆవిడే చెప్పారు. ఆ విషయం మాత్రం తమరికి ఎక్కదు. సర్లేండి, మనిద్దరికీ ఇది ఎప్పుడూ ఉండేదేగాని నేనివాళ బజారుకి పోలేను. మీరే ఏవో రెండు కూరలు తెచ్చి పడేయండి అంటూ నీరసంగా సోఫాలో కూలబడింది సుందరి. ఏమిటలా అయిపోతున్నావు? జ్వరంగాని వచ్చిందా ఏమిటి? సుందరి మెడమీద చేయి వేస్తూ ఆదుర్దాగా అడిగాడు. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళనా అని భర్త ఆదరంగా అడిగిన తీరుకి ఆమె కళ్ళల్లోకి నీరు చేరింది. ఛ, ఏమిటిది చిన్నపిల్లలా అంటూ ప్రేమగా దగ్గరకు తీసుకుని కళ్ళొత్తాడు. మరేం లేదు, నేను బానే ఉన్నాను అని సుందరి చెప్తున్నా వినకుండా ఆఫీస్కి ఫోన్ చేసి సెలవు చెప్పేశాడు. కూరగాయలు తెచ్చాడు. వంటలో సాయం చేశాడు. ఆ రోజంతా ఒకరికి ఒకరు అన్నట్లు గడిపారు. చీటికి మాటికి ఒకరినొకరు బాధ పెట్టుకోకూడదు అని నిర్ణయం చేసుకున్నారు. మా అమ్మమ్మ చెప్పేదండి, భార్యాభర్తల తగువులు అద్దం మీద ఆవగింజల్లాంటివి, ఎంతోసేపు నిలవవు అని అంది సుందరి. అలాగా, నేను ఇంకోటేదో విన్నానే చిలిపిగా అన్నాడు సుందరం. ఏం విన్నారేమిటి అంది సుందరి నవ్వు దాచుకుంటూ. మొగుడు పెళ్ళాల గొడవలన్నీ పడక గదిలో పరిష్కారం అయిపోతాయట. గొప్ప రహస్యం చెప్తున్నట్లు చెప్తున్న భర్తను చూసి కిలకిలా నవ్వింది. అరమరికలు లేని ఆనందంతో ఇద్దరూ ఆదమరిచారు ఆ రోజు. మర్నాడు సుందరం బాత్రూం నుంచి అరుస్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి సోపు అవగానే కొత్తది పెట్టమని? ఇంత బద్ధకం ఏమిటసలు నీకు అంటూ. సోపు ఉందో లేదో చూసుకోకుండా బాత్రూంలో దూరి కూర్చుంటారు. వంట పని పిల్ల పని చూడనా, మీకన్నీ అందిస్తూ కూర్చున్నా? పైగా బద్ధకం అనడం ఒకటి. మిమ్మల్ని ఇలా పెంచి నాకు కట్టబెట్టిన ఆ మహాతల్లిని అనాలి అసలు. మాటలు జాగ్రత్తగా రాని. మధ్యలో మా అమ్మ ఏం చేసింది? ఎప్పుడు ఆడిపోసుకుంటూ ఉంటావు. ఇప్పుడు అసలు ఆవిడ ఊసెందుకు? ఆవిడ ఊసెందుకు అంటారేమిటి? మా వాడంత మంచివాడు బుద్ధిమంతుడు ఇంకొకరు ఉండరని మా వాళ్ళని బుట్టలో వేసింది ఆవిడే కనుక. మా అమ్మాయికి నోట్లో నాలుక లేదు, అమాయకరాలు అని మీ నాన్న చెప్పాడుగా. అంటే ఏమిటిప్పుడు నేను గయ్యాలనా? నడుం మీద చేతులు వేసుకుంటూ కళ్ళు పెద్ద చేసింది. నేననడం దేనికి? స్పష్టంగా కనబడుతుంటే. ఇంతకీ సబ్బు తెచ్చావా లేదా? తేక చస్తానా? ఇదిగో జలకాలాడి తొందరగా తెమిలి రండి, మళ్ళీ టిఫిన్ చల్లారిపోయిందంటూ అదో గొడవ. అవును పాపం, నా వల్ల నీకెన్ని ఇబ్బందులో మరి. ఉన్నమాటంటే ఉలికెక్కువని ఊరికే అన్నారా? మన పెళ్లిలో మీ వాళ్ళు టిఫిన్ చల్లారిందంటూ ఎంత రాద్ధాంతం చేశారు, మర్చిపోయే సంగతా? అబ్బో, అక్కడికి మీ వాళ్ళు మా అడుగులకు మడుగులొత్తినట్లు మాట్లాడుతున్నాం. మీకసలు మర్యాద మన్ను తెలిసి చస్తేగా. ఆగండక్కడ, మా వాళ్ళ మర్యాదలకే వంకలు పెడుతున్నారు. కాశీ ప్రయాణం అప్పుడు గడ్డం కింద బెల్లం ముక్క పెట్టినా మా అన్నయ్యకి కాస్త మంచి ప్యాంటు షర్టు పెట్టడానికే మొహం చూసుకున్నారు మీ వాళ్ళు. మీరు మా వాళ్ళకి పెట్టిన బట్టల మాటేమిటి? మంచివాళ్ళు కాబట్టి అల్లరి చేయలేదు. ఆ మీరు మీ మంచితనాలు. సుందరి మూతి ముప్పై వంకలు తిరిగింది. చాలే, ఎక్కువగా తిప్పకు, చూడలేక చస్తున్నా.
అవును, ఎందుకు చూడగలుగుతారు? పెళ్ళైన కొత్తలో ఇదే మూతి తెగ ముద్దొచ్చేది. అంతేలేండి, మగవాళ్ల మనసులు శ్రావణ మేఘాల్లాంటివి అని ఊరికే అనలేదు ముక్కు ఎగబీల్చింది సుందరి. శ్రావణ మేఘంలా నువ్వు వర్షిస్తూ నన్నంటావేం? వెక్కిరింపుగా అన్నాడు సుందరం. శ్రావణ మేఘాలు ఎప్పుడు కురుస్తాయో మానతాయో చెప్పలేనట్లు మగాళ్ల ప్రేమలు కూడా మారిపోతాయట. ఎటొచ్చి మా ఆడాళ్లమే వెర్రిమొహాలం ముక్కు చీదేసింది. అయ్యబాబోయ్, ఇప్పుడు కుళాయి విప్పకు, నాకు ఆఫీస్ టైం అయిపోయింది అంటూ గబగబా టిఫిన్ నోట్లో కుక్కుకోవడం మొదలెట్టాడు. నెమ్మదిగా తినండి, పొలమారగలదు కంగారుగా అంటూ మంచినీళ్ల గ్లాసు తెచ్చి టపీమని ప్లేట్ పక్కన పెట్టింది. గడగడా మంచినీళ్లు తాగి లేచాడు. హెల్మెట్ సోఫాలో పెట్టాను, మర్చిపోకండి. జాగ్రత్తగా వెళ్ళిరండి. నువ్వు కదులు మరి, త్వరగా ఎదురురా. నువ్వు ఎదురొస్తే నా పనులన్నీ జూమ్ జూమ్ అని అయిపోతాయి. సాయంత్రం త్వరగా వచ్చేస్తాను. పిల్లల స్లిప్ టెస్టులు అయిపోయాయన్నావు కదా, పార్కుకి వెళ్దాం, బీ రెడీ. హుషారుగా గడప దాటాడు సుందరం. నేను ఎదురు రాకపోతే ఈయనకు మనసు మనసులో ఉండదు మురిపెంగా అనుకుంటూ నవ్వుకుంది. సాయంత్రం పిల్లలు సుందరి రెడీ అయ్యి ఎదురుచూపులు మొదలెట్టారు. త్వరగా వస్తానన్నవాడు మామూలు టైంకి కూడా రాకపోయేసరికి పిల్లలు ఉసూరుమంటూ టీవీ ముందు కూర్చున్నారు. ఏదో అర్జెంటు పని తగిలి ఉంటుంది, ఇంకోసారి తప్పకుండా వెళ్దాం అని వాళ్ళని బుజ్జగించి సమాధానపరిచింది. ఫోన్ చేస్తుంటే ఎంగేజ్ వచ్చింది. వంట చేసి పిల్లలకి పెట్టేసింది. ఆమె మనసు కుతకుతలాడుతుంది. తనంతట తాను పెందరాలే వస్తానన్న మనిషి ఇంటి ధ్యాసే పట్టకుండా ఉన్నాడు. పోనీ అంతగా పని ఉంటే ఫోన్ చేసి ఒక్క ముక్క చెప్పొచ్చుగా, పెళ్ళామే కదా అని లోకువ. ముందంతా కచ్చగా ఆలోచించిన ఆమెకు ఎంతసేపటికి భర్త ఫోన్ ఎత్తకపోయేసరికి కంగారు మొదలైంది. పిల్లలు నిద్రలకు పడ్డారు. అసలే ఎన్నో యాక్సిడెంట్ల గురించి వింటున్నాం, ఏమీ అవలేదు కదా అనే ఆలోచనకే ఆమె మనసు సుడిగాల్లో దీపంలా రెపరెపలాడింది. పది దాటాక ఇల్లు చేరాడు సుందరం. విసురుగా ఏదో అనబోయి అతని వాలకం చూసి తమాయించుకుంది. కుర్చీలో కూలబడి తల వెనక్కి వాల్చి కళ్లమీద చేయి పెట్టుకున్న అతన్ని చూస్తే ఆమె గుండె గుబగుబలాడింది. పరుగున వెళ్ళి మంచినీళ్లు తెచ్చి ఇచ్చి, ఏమైందండి అంది భుజం మీద చేయి వేస్తూ. మా ఆఫీసులో స్వీపర్ శాంతమ్మ చాలా మంచిదని, భర్త పోయాక ఆ జాబ్ చేస్తూ పిల్లలిద్దరినీ కష్టపడి చదివిస్తుందని చెప్పాను కదా. అవును, ఇద్దరు ఆడపిల్లలు తల్లికి సాయంగా ఉంటూ కష్టపడి చదువుకుంటున్నారు అని చెప్పారు కూడాను అంది అయితే అన్నట్లు చూస్తూ. శాంతమ్మ ఇవాళ ఉన్నట్లుండి పడిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్లాం. ఆమెకి లంగ్ క్యాన్సర్ బాగా ముదిరిపోయిందట. చాన్నాళ్లుగా దగ్గు వస్తుంటే ఏదో మందు వేసుకుంటూ నెట్టుకొస్తున్నట్లుంది. పిల్లల్నే తప్ప తన ఆరోగ్యం పట్టించుకోలేదు. పిల్లలు టెన్త్ ఇంటర్ చదువుతున్నారు. ఆమెకేమైనా అయితే ఆ పిల్లలు ఏమైపోతారో పాపం బాధపడ్డాడు. భర్త సున్నిత మనస్తత్వం తెలిసిన సుందరికి అంతా అర్థమైంది. బాధపడకండి, మరీ చిన్నపిల్లలు కాదు కదా, కష్టం సుఖం తెలిసిన వాళ్ళు. ఆఫీసులో అందరూ తలా కొంత సాయం చేస్తే వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడతారు. దిగులు పడితే లాభం ఏమిటి? ముందు జరగాల్సింది చూడాలి. మా రంగనాథం మావయ్య పేద విద్యార్థులకు సాయం చేస్తూ ఉంటాడు. ఎవరైనా కష్టపడి చదువుకునే పేద పిల్లలు ఉంటే చెప్పమని ఫీజులు కడతానని చాలాసార్లు చెప్పాడు. ఆయన పిల్లలిద్దరూ కూడా బాగా సంపాదించుకుంటున్నారు. తన పెన్షన్తో మంచి పనులు చేయాలని ఆయన తపన. వీళ్ళ గురించి ఆయనకు చెప్దాం.
పెట్టలేకపోయినా పెట్టే చెయ్యి చూపించాలంటారు. ఇంక ఆలోచనలు వదిలి లేవండి. ఫ్రెష్ అయి వస్తే అన్నం వడ్డిస్తాను చేయి పట్టి లేవదీసింది. నువ్వు చాలా తెలివి సమర్థత ఉన్నదానివి సుందూ. ఎంత పెద్ద సమస్యనైనా ఇట్టే తేల్చేస్తావు. నీ మాటలతో నా మనసు తేలికపడింది మనస్ఫూర్తిగా అన్నాడు సుందరం. నన్ను తర్వాత పొగడొచ్చుగాని ముందు మీరన్నింటికీ ఇలా కదిలిపోవడం మానుకోవాలి. అయినా కష్టాలనేవి మనుషులకి కాక మానులకి వస్తాయా? చిరునవ్వుతో అంటున్న భార్యవైపు ప్రేమగా చూశాడు. నవ్వుకుంటూ వంటింట్లోకి నడిచింది సుందరి. బావగారు స్పాట్ వాల్యుయేషన్ కి వెళ్తున్నారట. చెల్లాయి పిల్లల్ని తీసుకుని వస్తానని ఫోన్ చేసింది. పది రోజులు ఉంటుందట నెమ్మదిగా అన్నాడు సుందరం. ఆహా, అన్నలంగారికి చెల్లెలంగారి నుంచి ఫోన్ వచ్చిందన్నమాట. ఎప్పుడైనా ఒక్కసారైనా ఇలా రావాలనుకుంటున్నాను, నీకు పుట్టింటికి వెళ్లే ప్లాన్ ఏమైనా ఉందా అని మాట వరుసకైనా అడిగిన పాపాన పోదు ఈసడింపుగా అంది సుందరి. ఎవరికి చేస్తే ఏమిటి? తేలిగ్గా తీసేయబోయాడు. అవునవును, ఇలాంటి వాటికి మీకేమీ పట్టింపులు ఉండవు. అదే మా వాళ్ళు ఎవరైనా ఏ ఊరో వెళ్తూ దారే కదా అని ఒక్కపూట దిగినా ముందు చెప్పి రాలేదని తెగ గుంజుకుంటారు. సర్లేవోయ్, దానికి మాత్రం ఎవరున్నారు? ఎక్కడికి వెళ్తుంది? కావాలంటే అది వచ్చి వెళ్ళాక నువ్వు పుట్టింటికి వెళ్ళి నాలుగు రోజులో పది రోజులో ఉండిరా నచ్చ చెప్తున్నట్లు అన్నాడు. మీరంతగా సోప్ వేయక్కర్లేదులేండి. ఆడపడుచు ఇంటికి వస్తానంటే ఏడ్చే రకాన్ని కాదు. కాకపోతే నాకివ్వాల్సిన గౌరవం నాకివ్వడం లేదనే నా బాధ. ఏదో లెద్దు, చిన్నపిల్ల, దానికిలాంటివేవీ తెలియవు. ఏమిటి చిన్నపిల్ల? నాకంటే ఆవిడగారు ఆరు నెలలు చిన్న అంతే. నేను మీకు నాపసానిలా కనబడ్డం, ఆవిడ చిన్న బొట్టిలా కనబడటం మామూలైపోయింది ధ్వజం ఎత్తింది. ఇంతకీ ఏమంటావ్? విసుగు ధ్వనించింది అతని గొంతులో. ఏమంటాను? ఏమీ అనను. ఏమైనా అనడానికి నా మాట ఎప్పుడు చెల్లిందని? వదినా మరదళ్ళన్నాక చీరలు సింగారించుకుని పెళ్ళిళ్ళకి పేరంటాలకి తిరగడమే కాదు, ఒకరికొకరు సాయం చేసుకోవాలి. మా పుట్టింటికి వెళ్తే నేను మా వదిన సరదాగా కబుర్లు చెప్పుకుంటూనే అన్ని పనులు చక్కబెట్టుకుంటాం. మీ చెల్లెలు వచ్చిందంటే ఇటు పుల్ల అటు పెట్టదు. ఎంతసేపు ఆ ఫోన్ పట్టుకుని కూర్చుంటుంది. పిల్లల్ని కూడా పట్టించుకోదు. ఇక పనమ్మాయి చుట్టాలొచ్చారంటే సరి, ముందే నాగాలు పెడుతుంది. అన్ని పనులు చేయలేక నా నడుము పడిపోతుంది. సుందరి మాటల్లో నిస్సహాయత కనబడింది. ఆమె మాటల్లోని నిజం సుందరం మనసుకు తాకింది. ఈసారి నేను కూడా కొంత సాయం చేస్తాను, సరేనా? ఓదార్పుగా అన్నాడు. సర్లేండి, ఏదో నా బాధ చెప్పాను అంతే. రానివ్వండి. ఆడపడుచు అంటే అద్దమొగుడు అంటారుగా. ఈ మొగుడుగారికి ఆ అద్దమొగుడుగారికి సేవలు చేసి తరిస్తాను విసురుగా అంది. అలా అంటుంటావుగాని నీ మనసులో ఏమీ ఉండదని నాకు తెలుసు సుందు నవ్వడానికి ప్రయత్నం చేశాడు. గిల్లి జోలపాడటం మీకు తెలిసినంతగా ఎవరికి తెలుసు? ఏంటోయ్ నన్ను మరీ అలా లెక్కేస్తున్నావ్? మరే, ఎందుకంటే మీరందరూ లెక్కల్లో మనుషులు కదా. బాబోయ్, ఇక్కడి నుంచి పారిపోవడం నయం. అవును, ఎప్పటినుంచో నాకో డౌట్. అసలు మన జాతకాలు కలిశాయని సిద్ధాంతిగారు ఎలా చెప్పారంటావ్? ఎప్పుడూ ఏదో ఒక పోట్లాట. క్వశ్చన్ మార్క్ మొహం పెట్టిన సుందరంతో అదేనయ్యా సుందరం సంసారంలో సరిగమలంటే బోధ చేస్తున్నట్లుగా అరచెయ్యి పైకెత్తి చూపించి నవ్వేసింది సుందరి.